ప్రపంచ ప్రఖ్యాత సువార్తికుడు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు దేవుని యొక్క వాగ్దానములను గురించి ఒక శ్రేష్టమైనటువంటి మాటను తెలియజేశాడు. దైవజనులు అంటారు కదా, the Bible is God's book of promises and unlike the books of men, it does not change or get out of date. దైవజనులు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్న వాగ్దానాల గురించి మాట్లాడుతూ అన్నాడు, పరిశుద్ధ బైబిల్ గ్రంథం అంతా కూడా దేవుని యొక్క వాగ్దానముల చేత నింపబడినటువంటి పుస్తకము. ప్రపంచంలో పుస్తకాలు రాసినటువంటి రచయితలు చాలామంది ఉన్నారు. అయితే మనుషులు వ్రాసినటువంటి పుస్తకము వంటిది కాదు ఈ పరిశుద్ధ గ్రంథము. ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలన్నీ కూడా సాక్షాత్తు దేవుని యొక్క వాగ్దానములు. ఈ వాగ్దానంలో ఎన్నడూ కూడా మారనే మారవు. మనుషులు మారతారేమో కానీ ఈ మాటలు ఎన్నడూ కూడా మారవు అని ఆయన అంటాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథానికి ఎక్స్పైరీ లేదు. బహుశా ప్రపంచంలో కొన్ని పుస్తకాలకు ఎక్స్పైరీ డేట్ ఉంటుందేమో కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు అలాగే దేవుని యొక్క వాగ్దానములకు ఎక్స్పైరీ డేట్ అనేటువంటిది లేదు. కారణం ఏంటంటే మన దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానములన్నీ కూడా అమూల్యమైనటువంటివి. ఒక్కసారి ప్రభు మనతో వాగ్దానం చేశాడా, ఆ వాగ్దానమును ఆయన నెరవేర్చేటువంటి దేవుడై ఉన్నాడు. మన ప్రభువు వాగ్దానము చేస్తే ఆయన మాట ఇచ్చి తప్పేటువంటి దేవుడు కాదు. తప్పక ఆయన చేసిన వాగ్దానమును మన జీవితంలో స్థిరపరిచి ఆ వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చేటువంటి దేవుడై ఉన్నాడు. సమాజంలో చాలామంది మనుషులు అప్పుడప్పుడు మనతో వాగ్దానం చేస్తూ ఉంటారు. అయితే వారు మనతో చేసిన వాగ్దానములను నెరవేర్చేటువంటి విషయంలో కొన్నిసార్లు తప్పిపోతూ ఉంటారు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన నోట నుంచి ఒక మాట వెలువడిందా, ఆయన మనతో ఒక వాగ్దానము చేశాడా, ఆ వాగ్దానాన్ని తప్పక నెరవేర్చేటువంటి దేవుడై ఉన్నాడు. కనుక ప్రభు బిడలారా, ప్రభు మీతో ఏదైతే వాగ్దానము చేశాడో ఆ వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు కనుక ఆ వాగ్దానాలన్నీ కూడా ప్రభు నీ జీవితంలో స్థిరపరుస్తాడు. దేవుని యొక్క వాగ్దానములు యందు నీవు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని యొక్క వాగ్దానముల మీద మనము ఆధారపడినప్పుడు ప్రభువారు మన జీవితంలో గొప్ప కార్యములు జరిగించి మనలను బలపరిచేటువంటి దేవుడు అయి ఉన్నాడు.